నమస్కారం అండి, నా పేరు బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు గోపాల్పూర్లో ఒక గొప్ప గేటెడ్ కమ్యూనిటీలో బిల్డింగ్ కట్టడం కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఇది వరంగల్ Hanamkondaలో ఇది మొట్టమొదటిసారి అనుకుంటా గేటెడ్ కమ్యూనిటీలో ఇంత ఒక 50 హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. That is 150, 165, 200 గజాలలో ఇల్లు నిర్మాణం. ఈస్ట్, వెస్ట్, నార్త్ ఈ మూడు ఫేసింగ్లలో బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా బిల్డర్స్ కూడా ఇక్కడే శ్రీనివాస్ రెడ్డి గారు, నా పేరు బాబురావు అండి, శ్రీనివాస్ రెడ్డి, దీపక్ రెడ్డి గారు, వీరిద్దరు బిల్డర్స్.
దీపక్ రెడ్డి.
వీరి వీరి అనుభవాలు, వీరు ఎక్కడెక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, వీరి ఆధ్వర్యంలో ఈ 50 బిల్డింగ్స్ తయారవుతున్నాయి. ఆల్రెడీ ఒక నాలుగు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బ్లాక్ లో 8 ఇళ్ళు తయారవుతున్నాయి.
బ్లాక్ 8 ఇండ్లు.
సార్ చెప్పండి సార్, ఇది ఎంత ల్యాండ్, ఎంత దూరం ఉంటుంది? ఫస్ట్ చెప్పండి నాకు. 100 ఫీట్ రోడ్డుకి, 100 ఫీట్ రోడ్డుకి ఇది ఎంత దూరం ఉంటుంది అనుకుంటున్నారు?
1.5 కిలోమీటర్ వచ్చేసి మనం కల్లుమడవ నుంచి, గోపాల్పూర్ కల్లుమడవ నుంచి వస్తుంది.
కల్వ నుండి
అవతల కేయూ క్రాస్ నుంచి అయితే ఇంకొక కిలోమీటర్ ఎక్స్ట్రా వస్తుంది.
అంటే మూడు, రెండున్నర, 3 కిలోమీటర్లు వస్తుంది.
3 అంతే, 1.5, 2.5, 3 కిలోమీటర్ అవును.
ఓకే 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 ఆహా. అంటే
ఇది మనకి ఏంటండి అంటే నా పేరు దీపక్ రెడ్డి అండి. Good morning. Plus మాది ఆదిత్య హోమ్స్ అండి. ఇది Aditya homes.
Aditya homes, Aditya homes. Okay sir.
Homes అండి.
మీరు ఇంతకుముందు ఎక్కడెక్కడ కన్స్ట్రక్షన్ చేశారండి?
మాది డిఆర్ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ అండి. My name is Deepak Reddy. Good morning everyone. మాది డిఆర్ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్. దీంట్లో మనం ఆదిత్య హోమ్స్ అని మనం ఒక 50 హౌసెస్ కడుతున్నాం. ఇది వచ్చేసి టోటల్గా 13 ఎకర్స్ అండి. ఇక్కడ ఇది రచనారాజిరెడ్డి వెంచర్ అంటారు, అందరికీ తెలిసిందే ఈ సరౌండింగ్లో.
ఓకే.
ఇది నియర్, ఇది రెవెన్యూ గ్రామ పంచాయతీ వచ్చేసి మనకు భీమారం రెవెన్యూ వస్తుంది. ప్లస్ కోమటిపల్లి విలేజ్ అయితే కోమటిపల్లి కిందకి వస్తుంది.
Okay okay sir.
మనకు గోపాల్పూర్ నుంచి జస్ట్ 10 మినిట్స్ జర్నీ ఇక్కడికి మన సైట్లోకి.
Okay.
ఇప్పుడు మనం ఇక్కడ ఇంత కట్టడానికి కారణం ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హన్మకొండ సిటీలో ఇంతవరకు ఈ గేటెడ్ కమ్యూనిటీ అనే సిస్టమ్ లేదు. ఎక్కడ చూసినా ఈ 10 feets roads, 20 feet roads, car parking చేస్తే ఇంకో పర్సన్ పోవడానికి, టూ వీలర్ పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మనం ఈ ప్లాన్ చేశాము. ఇది చాలా సక్సెస్ అవుతుందని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే దీంట్లో వచ్చేసి ఇన్నర్గా వచ్చేసి అన్ని 40 ఫీట్ రోడ్స్ ప్లస్ ఒక 2 ఏకర్స్ పార్క్. ఇది టోటల్ 13 ఏకర్స్ వెంచర్. ఒక్కొక్క బ్లాక్ వచ్చేసి 1250 గజాలండి. దీంట్లో మనం ఏంటి అంటే పెద్ద పెద్ద ఇండ్లు కట్టి విల్లాస్ కట్టి కోట్లు కోట్లు పెట్టాలంటే మామూలు వ్యక్తులకు ఇబ్బంది. కాబట్టి మనం ఏంటి అంటే 150 గజాలు, 165 గజాలు అంటే మామూలు ప్రతి ఒక్క సామాన్య మానవుడికి కూడా మనం అందుబాటులో ఉండేలాగా 150, 165 గజాల ఇండ్లు కడుతున్నాం.
ఇది వచ్చేసి 150 గజాలు వచ్చేసి 65 లక్షలు, 165 వచ్చేసి 70 లక్షలు, 200 యార్డ్స్ అయితే 80 ల్యాక్స్ అట్లా చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు మనం వచ్చేసి ఒక 8 ఇండ్లు స్టార్ట్ చేసాం. నార్త్ ఒక 4, ఈస్ట్లో 2, వెస్ట్లో 2 అండి. ఇలా చేసుకుంటూ మనం ఒక్కొక్క బ్లాక్ వైజ్ సేల్ చేసుకుంటూ వెళ్ళిపోదామని కోరుకుంటున్నాం. అదొకటండి. ప్లస్ మనకు ఇక్కడ సిటీలో ఆహ్లాదకరమైన వాతావరణం, మనకు యాక్చువల్గా ఏంటంటే పార్క్ ఉందండి ఇక్కడ. ఈ వెంచర్లోనే పార్క్, బయట ఎక్కడో వాకింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఈవినింగ్ టైంలో పిల్లలకైనా, ఇప్పుడు మన పిల్లలు కూడా ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే మనకు ఇక్కడ కనిపించని ప్రాబ్లం ఏంది అంటే పిల్లలు ఆడుకోవడానికి లేదు, బయటికి వెళ్తే రోడ్సే. ప్లస్ 24 అవర్స్ మొబైల్స్ లేకుంటే ల్యాప్టాప్స్ ఇవే. తల్లిదండ్రులు వచ్చేసి ఎంప్లాయీస్ అందరూ సాయంత్రం అయ్యే వరకు వాళ్ళు ఇబ్బంది పడుకుంటూ వస్తారు. ఈ రోజుల్లో పిల్లల కోసమైనా మనం పార్క్ ఉన్నది మనకు 2 ఎకర్స్, మనకు టోటల్ గా మనకు 13 ఎకర్స్ కాంపౌండ్ వాల్ ఉంటుంది. వితౌట్ పర్మిషన్ లోపల రావాల్సిన 24/7 అవర్స్ మనకు సీసీ కెమెరాస్ ఉంటాయి, వాచ్మెన్ ఉంటాడు. ఇలాంటి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మనం ఈ ప్లాన్ చేసామండి. దీనికోసం మనం చాలా కష్టపడుతున్నాం, దీన్ని సక్సెస్ చేస్తామని కోరుకుంటున్నాం.
సార్, మీ దగ్గర నుంచి ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కడి నుంచి వచ్చేది, గోపాలపురం నుంచి వచ్చే రోడ్డు ఎంత వెడల్పుందండి?
మనకు 80 ఫీట్ రోడ్ అండి.
80 feet road.
మనకు ఏంటంటే జస్ట్ గోపాలపూర్ నుంచి టువర్డ్స్ కోమటిపల్లి పోతుంటే మనకు Vidyadhari school అని ఉంటుంది రైట్ సైడ్ లో.
Okay right sir, okay.
Left side తీసుకోగానే ఆల్ ఫోర్స్ కాలేజ్ అని వస్తుంది, దాని కింద నుంచి హై టెన్షన్ లైన్ వస్తుంది, దాంట్లో 80 ఫీట్ రోడ్ డైరెక్ట్ మన సైట్ లోకి వస్తుంది.
80 feet road వస్తుంది.
80 ఫీట్ రోడ్ వస్తుంది.
ఓకే ఓకే సార్. అంటే
ప్లస్ మనకు అన్ని టోటల్ గా కూడా కనెక్టింగ్ రూట్స్ ఉన్నాయండి. అంటే ఇప్పుడు ఇంకా కొంచెం ఇండ్లు అక్కడక్కడ వస్తున్నాయి. తర్వాత మనకు స్టార్ట్ మనకు ఇండ్లు అయిపోయినాక అన్ని ఈస్ట్ మనకు రోడ్స్ డైరెక్ట్ రోడ్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే.
అదొకటండి. మనకు ఇటు కాకుండా మన వడ్డపల్లి చర్చి నుంచి, విక్టరీ స్కూల్ నుంచి, పోలీస్ కాలనీ నుంచి డైరెక్ట్ మన చెరువు మీద నుంచి 60 ఫీట్ రోడ్ ఇటు శాంక్షన్ అయిపోయింది. ఆల్రెడీ మార్కింగ్ కూడా చేశారు. టువర్డ్స్ ఇది మన ఓఆర్ఆర్ కూడా ఇక్కడ నుంచి జస్ట్ 5 మినిట్స్.
ఓఆర్ఆర్ కూడా 5 మినిట్స్ journey.
ORR కూడా 5 minutes ఉంటాయి.
ఓకే కూడా.
వడ్డపల్లి చర్చి నుంచి వెళ్ళి మళ్ళీ ఇటు కూడా టింక్ రోడ్ కూడా వచ్చింది.
ఓకే, అంటే మీరు స్టార్ట్ చేసింది ఫస్ట్ బ్లాక్ నుంచి స్టార్ట్ చేశారా?
ఫస్ట్ బ్లాక్ అండి, ఫస్ట్ బ్లాక్.
ఇది ఫస్ట్ బ్లాక్. ఇక్కడ ఇదేంటి ఇప్పుడు? ఇది ఒక బ్లాక్, ఇది ఫస్ట్ బ్లాక్, సెకండ్ బ్లాక్.
ఇది కూడా అవుతుందండి. అంతే. ఇలాంటివి ఏంటంటే 5 బ్లాక్స్ ఉన్నాయండి.
అంటే ఇంటర్నల్ గా మొత్తం 40 feet road sir.
40 feet roads,
అంటే వెహికల్ పార్కింగ్ కానీ చేసుకోవడానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది.
ఏ ఇబ్బంది ఉండదు,
అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా హానర్ గా మంచి ఈజీగా ఉండేటట్టుగా అన్ని ఫెసిలిటీస్ తోటి ఆడుకోవడానికి ఉండేటట్టు గేటెడ్ కాబట్టి.
ఈజీగా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా
అంటే మనం ఏదైతే అపార్ట్మెంట్స్ వల్ల సెక్యూరిటీ ఎట్లయితే సెక్యూరిటీ గార్డ్ ఉంటాడో,
మళ్ళీ టోటల్ వీళ్ళకు అయితే మనకేంటి అండి, ఈ అపార్ట్మెంట్స్ లో కంజెస్ట్ గా ఏ రోజైనా మన అది రెంట్కున్న ఫీలింగ్ వస్తుంది. కానీ అదే మన ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకు ఓన్ హౌస్ లాగా ఫీలింగ్ వస్తుంది.
అవును అవునండి.
కాబట్టి మనం ఇది ప్లాన్ చేసాం.
అయితే అపార్ట్మెంట్లలో ఇదే
అదే రేట్ అదే ప్రైస్ లో మనం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇవ్వాలని మీరు ఓకే ఓకే మంచి ఆలోచన. అయితే అపార్ట్మెంట్లలో ఏంటంటే వాళ్ళు ఉన్న స్థలమే వాళ్ళది, పైది వాళ్ళది కాదు, కిందిది వాళ్ళది కాదు.
అంతే, కిందిది వాళ్ళది కాదు.
కానీ ఇది ప్యూర్లీ మనది.
అంతే, మనది
ఒకవేళ మీకు వెసులుగా వాళ్ళకి వెసులుబాటు ఉన్నట్టు పైన కూడా వేసుకునే అవకాశం ఉంటుంది, అన్నిటికీ అవకాశం ఉంటుంది.
వేసుకోవచ్చు అంతే.
అయితే అన్నిట్లో ఎన్ని బ్లాక్లు అండి ఇవి?
టోటల్ 5 బ్లాక్స్ అండి.
5 బ్లాక్స్. ఒక్కొక్కదంటే 8, 8 5 5 40 ఇంకా ఎక్స్టెన్షన్ ఇది.
8 వస్తుంది. 40 ఇంకా తర్వాత కూడా ఇంకా టోటల్గా వచ్చేసి 13 ఏకర్స్ అండి. ఇది అంతా మనకి ఇవ్వడానికి కూడా
అయితే ఒక్కటి ఏంటంటే ఈ స్టేజ్ లో మనం తీసుకోగలిగినట్లయితే మనకు ఇష్టమైనట్టుగా కలర్స్ కానీ, బండలు కానీ, అది మీరు చిన్న చిన్న వాళ్ళకు నచ్చినట్టు.
చిన్న చిన్న పార్టీ
ఒకరికి గుడి అవసరం ఉంటుంది, ఒకరికి గుడి అవసరం ఉండదు. ఒకరికి రూమ్ పెద్దగా ఉండాలంటారు, ఒక రూమ్ చిన్నగా ఉండాలంటారు. కాబట్టి ఈ సిచ్యువేషన్ లో మనం తీసుకోగలిగినట్టయితే ఉంటే, కనీసం అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళని కలిసి మాట్లాడినట్టుంటే, వాళ్ళు కూడా లిబరల్ గా ఉన్నారు, బిల్డర్స్ కూడా లిబరల్ గా ఉన్నారు, నెగోషియబుల్ రేట్స్ కో ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తీసుకున్నట్టయితే మాత్రం మనసుకు హత్తుకునేటువంటి బిల్డింగ్ ని మనం తయారు చేసుకునే అవకాశం ఉంటుంది సార్. దీనికి బ్యాంక్
ఇది గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి అంటే 100% బ్యాంక్ లోన్ వస్తుంది. అంటే తన కస్టమర్ కి ఒక పే స్లిప్స్ పర్ఫెక్ట్ గా శాలరీ ఉండి మనకి సిబిల్ స్కోర్ పర్ఫెక్ట్ ఉంటే 8-90% ఇప్పించచ్చు.
90%.
80-90% దాకా వచ్చేస్తుంది.
ఓకే సార్. అయితే ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు కదా, ఎప్పటి వరకు అవుతుంది సార్ ఇంక ఇది
మనకి 6 మంత్స్ లో కంప్లీట్ చేసేస్తాం. ఈ బ్లాక్ వర్క్, ఈ 8 హౌసెస్ వచ్చేసి 6 మంత్స్ లో క్లోజ్.
ఈ బ్లాక్ లో ఏమైనా అమ్మారు ఎప్పటి?
ఇప్పటికి ఆల్రెడీ 4 హౌసెస్ పోయినాయి.
4 హౌసెస్ ఆల్రెడీ వెళ్ళిపోయినాయి.
Sold out.
ఇంకెవరైనా వచ్చినా కూడా వాళ్ళ కన్స్ట్రక్షన్ ఇది కాగానే ఇంకో నాలుగు కాగానే ఇంకో బ్లాక్ వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా ఇక్కడ మరి ఇక్కడ నుండి దాదాపు చుట్టుపక్కల అన్ని సిటీ మనకి ఎప్పుడైతే వరంగల్ కి ఎయిర్పోర్ట్ వచ్చిందో, తర్వాత రైల్వే వ్యాగన్ ఫ్యాక్టరీ తయారైందో, మనకు ఒక గొప్ప ఆపర్చునిటీ అని చెప్పొచ్చు.
అన్ని హౌసెస్ కనిపిస్తాయండి.
Second capital city of Hyderabad అవుతుంది. అందుకొరకే ప్రతి వాళ్ళు పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళు కూడా ఇక్కడ ఉండడానికి చాలా మంది ఫోన్లు, నాకైతే వాస్తవంగా నాకు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళు ఇక్కడ సిటీని డెవలప్మెంట్ ను ఆస్వాదించడం కొరకు తప్పనిసరి పిల్లల అభివృద్ధి కొరకు, పిల్లల ఎడ్యుకేషన్ కొరకు ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. మేము ఇక్కడ గేటెడ్ అనేది మాత్రం నేను యాక్చువల్గా ఇన్ని చేస్తున్నా కాబట్టి గేటెడ్ అనేది ఇది మొదటిసారి కాబట్టి దీన్ని చూడండి. చూసిన తర్వాత ఖచ్చితంగా నిర్ణయం తీసుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆహ్లాదకరమైనటువంటి, ఎందుకంటే సిటీ మొత్తం క్రౌడీ అయిపోతుంది. బయటికి రావాలా, బయటికి వచ్చినట్లయితే మనము ఆక్సిజన్ లైఫ్ స్పాన్ పెరిగే కొరకు మంచి మంచి వెదర్ కాబట్టి దాని కొరకు లైఫ్ స్పాన్ పెంచుకునే కొరకైనా బయటకు వచ్చేసి ఇల్లు ఉంటుంది. అలాగే ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ కాబట్టి బయటకు వచ్చే అవకాశం చూసి మీరు ఖచ్చితంగా తీసుకోదలుచుకుంటే మాత్రం నెగోషియబుల్ రేట్స్ మా దగ్గరకు వచ్చినా వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడుకోండి, తీసుకొచ్చుకోండి. బ్యాంకు లోన్ కూడా ఉంది కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే నా సార్ రండి ఒక్కసారి. ఇప్పుడు చేసినటువంటి 1, 2, 3 వీటిని స్లాబ్లు అయిపోయినాయి, మళ్ళీ గోడలు కూడా కట్టడవుతుంది. ఒకసారి రండి సార్.
ఇది ఎంత SFT sir ఇది?
150 yards.
ఇది 150 యార్డ్స్. ఇది 150 యార్డ్స్. ఎంత SFT ఎంత వస్తుంది పైన?
1250 వస్తుంది.
1250 వస్తుంది. ఇది 150 yards. Okay, okay, okay. అది కూడా 150నా?
అవును, కూడా మనకి.
ఇది ఆహా, నార్త్ ఫేస్ అన్ని 150 యార్డ్స్.
ఫేస్ అన్ని 150. ఈస్ట్ వెస్ట్ వచ్చేసి 165 యార్డ్స్.
ఆ ఈస్ట్ వెస్ట్ వచ్చేసి 165 యార్డ్స్.
160.
మరి 200 యార్డ్స్ ఏంటండి?
నెక్స్ట్ బ్లాక్ అండి.
నెక్స్ట్ బ్లాక్
200 yards six houses వస్తాయి.
ఆహా, ఇప్పుడు ఒక్క బ్లాక్ లో ఇది 150, 165 కాబట్టి ఇవి ఎయిట్ బ్లాక్స్ వస్తున్నాయి.
సెకండ్
అయితే సెకండ్ బ్లాక్ వచ్చేసి ఇప్పుడు 200 యార్డ్స్ వస్తే సిక్స్ హౌసెస్ వస్తాయి. కాబట్టి ఆ విధంగా అంటే ఒక్కొక్కరి మనస్సును బట్టి, ఒక్కొక్క వాళ్ళ ఆలోచనలు బట్టి వాళ్ళు గృహాల నిర్మాణం చేస్తున్నారు. కాబట్టి మీరు మీకు ఇష్టమైన వాటిని 150 తీసుకోవచ్చు, 165 తీసుకోవచ్చు, 200 కూడా తీసుకోవచ్చు. మన ఆర్థిక స్తోమతను బట్టి తీసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ఇంకొకటి దీనిలో కోరుకునేది ఏంటంటే, నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, తర్వాత నాకు ఇవి అభినందనలు, మీ ఆశీర్వాదాలే నాకు శ్రీరామ రక్ష అని భావిస్తూ మీ బాబురావు.